అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా? ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో అందించిన విజ్ఞాన భైరవ తంత్ర అనే పుస్తకంలో ఉన్నటువంటి విషయాలను మనం చక్కగా తెలుసుకుంటూ వస్తూ ఉన్నాము. మరి గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నటువంటి విషయాల్లోంచి ముఖ్యమైనటువంటి విషయాలను ఒక్కసారి గుర్తు చేసుకుని తర్వాత ఈరోజు మరో ప్రశ్నకి మనం వెళదాం. గత ఎపిసోడ్లో ఉన్నటువంటి ప్రశ్నని క్లుప్తంగా చెప్తాను. మరి బుద్ధుడు అధిక సంఖ్యలో సన్యాసుల్ని తయారు చేశాడు కదా. ఆ సన్యాసుల్ని తయారు చేసినప్పుడు వాళ్ళందరూ కూడా మధ్య మార్గంలో ఉన్నట్లుగా అనిపించట్లేదు, అది ఎంతవరకు సరి అయినది అనేది ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానంగా మనకి అనేకమైనటువంటి ఉదాహరణలు ఇస్తూ మనకి చెప్పటం అనేది జరిగింది. జీవితం యొక్క జీవితం ఒక కొన అయితే మరణం మరొక కొన అవుతుంది. ఈ రెండింటికి మధ్యలో ఉండటమే అసలైనటువంటిది. ఈ రెండింటికి మధ్యలో ఉండేదే సన్యాసత్వం అవుతుంది. అంటే పరమానందం ఎక్కడ ఉంటుందంటే మధ్యలోనే ఉంటుంది. మరి బుద్ధుని కాలంలో బోధనాశాలలు, కళాశాలలు పెట్టి ఆత్మహత్యలను చేసుకోమని బోధిస్తూ ఉండేవని మనకి తెలియజేయబడింది. అధిక సంఖ్యలో ఒక్కొక్కరు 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 వాటి కోసం ఎలా ప్రయత్నం చేశారో, కళాశాలలు పెట్టి నీకు జీవితం నచ్చలేదా, నచ్చకపోతే ఆత్మహత్య చేసుకో, నీవు ఈ జీవితం దుర్భరమైందని అనుకుంటున్నావా, ఆత్మహత్య చేసుకో అనేటువంటి స్థితుల్లో ఉన్నప్పుడు మరి బుద్ధుడు అనేక మందికి సన్యాసత్వం ఇవ్వటానికి గల కారణం అటు జీవితం పట్ల విరక్తి వద్దు, అనురక్తి వద్దు, ఏది వద్దు, మధ్యలో ఉండాలి. ఒక కొన ఇటు కొన, ఒక ప్రేమ ద్వేషం, జీవితం మరణం, ఇలా ఏ ఒక్కటి తీసుకున్నా కూడా మనస్సు ఈ కొస నుండి ఈ కొనకు ప్రయాణం చేస్తూనే ఉంటుంది. మనస్సు మధ్యలో ఉంటే చనిపోతుంది, దానికి ఇష్టం ఉండదు. కానీ మధ్యలో ఉండటమే అసలైనటువంటి కేంద్రం దగ్గర ఉండటం, అదే పరమానంద స్థితి. ఆ పరమానంద స్థితిని నువ్వు పొందటమే అసలైనటువంటి విషయం. అందుచేతనే బుద్ధుడు సన్యాస దీక్ష ఇవ్వటానికి గల కారణం అదే. వాళ్ళందరూ కూడా ఆ మధ్య మార్గంలో ఉండి అటు జీవితం పట్ల అనురక్తి లేదు, ఇటు విరక్తి లేదు, ప్రేమ లేదు, ద్వేషం లేదు, ఆశ లేదు, నిరాశ లేదు. అటువంటి స్థితుల్లో వాళ్ళు చక్కటి స్థితుల్లో ఉండి వాళ్ళు వాళ్ళ యొక్క నిజ స్థితిలో అంటే దైవత్వపు స్థితుల్లో వాళ్ళు ఉండటం జరిగింది అనేటువంటి విషయాలు మనం తెలుసుకుని ఉన్నాం. ఇక ఈరోజు ఇంకొక ప్రశ్న, హృదయ కేంద్రం వృద్ధి పొందటానికి, వికసించడానికి ఒక కొన్ని ప్రయోగాత్మక విషయాలను గురించి బాగా అర్థమయ్యేట్లు తెలియజేయండి. మళ్ళీ ఒకసారి ప్రశ్నను చూద్దాం. హృదయ కేంద్రం వృద్ధి పొందటానికి, వికసించటానికి ఒక కొన్ని ప్రయోగాత్మక విషయాల గురించి మాకు బాగా అర్థమయ్యేటట్లుగా తెలియజేయండి. ఇది ప్రశ్న. దీనికి సమాధానంగా మనకి మూడు విషయాలను అందిస్తాడు. ఆ మూడు విషయాల్ని చాలా వివరణాత్మకంగా మనకు తెలియజేస్తాడు అనమాట. ఏంటంటే మొట్టమొదటి విషయం ఏంటంటే, నువ్వు తల లేకుండా ఉండటానికి ప్రయత్నించాలి. అందులో ఉన్న విషయాలు మనం తెలుసుకుందాం. రెండవది, ప్రేమను ప్రయత్నించాలి. అంటే ప్రేమతత్వంతో నీవు ఉండటానికి నీ ప్రయత్నాన్ని నీవు చేయాలి.
ఇంకా మూడవది ఏంటంటే ఎక్కువ ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా అంటే నీ జీవితంలో ఉన్నంత సమయం ఎక్కువ భాగం అందం పట్ల, అట్లాగే సంగీతం పట్ల, అట్లాగే ప్రకృతి పట్ల అనురక్తితో ఉండు, చక్కగా వాటిని ఆస్వాదిస్తూ ఉండు. ఈ పనులు నువ్వు చేస్తూ వస్తే గనక అప్పుడు నువ్వు హృదయ కేంద్రంలో ఉండగలుగుతావు. మనం హృదయ కేంద్రం గురించి తెలుసుకున్నాం, తల కేంద్రం గురించి కూడా తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ఇంకా మరికొన్ని విశేషమైనటువంటి అంశాల్ని మన ముందుకు ఇస్తూ వస్తాడనమాట. ఇందులో మొట్టమొదటిగా మనం తల లేకుండా ఉండటానికి ప్రయత్నించండి అనేటువంటి ఒక విషయంలో మనం ఎన్నెన్ని విషయాలు చెప్పాడో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. తల లేనట్లుగా ఉండటం, ఇది ఏం చేయమని చెప్తున్నాడంటే, ముందు నువ్వు ధ్యానంలో కూర్చున్నావు అనుకో, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఏం చేయాలంటే తల లేనట్లుగా ఊహ చేసుకో. అంటే తల లేదు, నీకు హృదయమే ఉంది, అలా ఊహ చేసుకుంటూరా. అట్లాగే నీవు నడుస్తూ ఉన్నప్పుడు, ఒక దృశ్యాన్ని చూస్తూ ఉన్నప్పుడు నీవు తల లేనట్లుగా భావన చేయి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, తల లేనట్లుగా అంటే ఈ తల భాగం లేనట్లుగా అని కాదు, నీవు తల కేంద్రంలో లేనట్లుగా ఉండటం అనేది ఇక్కడ అవసరం. అందుచేత తల లేనట్లుగా ఉండు అనేటువంటి విషయాన్ని మనకు చెప్తున్నాడు. ఇది చాలా విచిత్రంగా అనిపిస్తుంది కదా, తల లేనట్లుగా ఎలా ఉండాలి అంటే అక్కడ ఏం చెప్తున్నాడంటే, నీకు నీ చిత్రపటంలో, నీ ఇంట్లో, నీ గదిలో నువ్వు ఏం చేయాలి అంటే, ఒక నీ ఫోటోని నువ్వు పెట్టుకుంటావు కదా, ఆ ఫోటోని పెట్టుకున్నప్పుడు నీ తల లేకుండా ఈ మిగిలిన భాగం ఉన్నటువంటి ఫోటోని నువ్వు పెట్టుకో. అప్పుడు నీకు ఏమని అనిపిస్తుంది? ఓహో, తల లేదు కదా అనిపిస్తుంది. అప్పుడు నువ్వు తలతో ఆలోచించవు, దేంతో ఆలోచిస్తావు? హృదయంతో ఆలోచిస్తావు. అక్కడ నీకు అదే భావన మళ్ళీ వచ్చినప్పుడు, ఈసారి నీ ఊహ తల లేకుండా ఉన్నప్పుడు, అంటే ఊహలు ఎలా ఉంటాయి? తలతో ఊహ చేసినప్పుడు ఒకలాగా ఉంటుంది, హృదయంతో ఊహ చేసినప్పుడు ఒకలాగా ఉంటుంది కదా. మనం ఒక అమ్మాయిని ప్రేమించటం అనే విషయం గురించి మనం చెప్పుకుని ఉన్నాం. ఆ అమ్మాయిని నువ్వు ఎందుకు ప్రేమిస్తున్నావు అని అడిగితే, ఆ అమ్మాయి అందంగా ఉంది, లేకపోతే డబ్బు ఉంది, చదువుకుంది, ఉద్యోగం ఉంది, తల్లిదండ్రులకు ఒక్కటే సంతానము, ఆస్తి అంతా నాకే వస్తుంది, ఇటువంటి అనేక అనేక సమాధానాలు నువ్వు ఎప్పుడైతే చెప్పావో అదేమవుతుంది అప్పుడు? ప్రేమ కాదు. ఆ అమ్మాయిని నువ్వు ప్రేమించావా?
ఎందుకు ప్రేమించావు? నాకు తెలీదు, నాకు తెలీదు, నేను చూశాను అంతే, ప్రేమించాను అంటాడు. అది అసలైనటువంటి ప్రేమ. అంటే మొదట చెప్పుకున్నదేమో తల కేంద్రంతో ప్రేమించటం, రెండోసారి చెప్పుకున్నదేమో నువ్వు హృదయంతో ప్రేమించటం. అంటే ఇక్కడ నీకు తలే లేదనుకోండి, నువ్వు చూస్తూ ఉన్నప్పుడు నువ్వు నీ పడగదిలోకి అనేక సార్లు వెడుతూ వస్తూ ఉంటావు. ఆ వెడుతూ వస్తూ ఉన్నప్పుడు నీవు ఒక దృశ్యాన్ని నువ్వు చూస్తూ ఉంటావు, నీ ఫోటోని, నీ చిత్రపటాన్ని నువ్వు చూసుకుంటూ ఉంటావు. ఆ చూసుకుంటూ ఉన్నప్పుడు తల లేనటువంటి ఫోటోని పెట్టుకుంటే, ఎస్ తల నుంచి కాదు నేను ఆలోచించవలసింది, హృదయం నుంచి అనే భావన నీకు బలపడుతుంది. నిజానికి ఇది చాలా వింతగా ఉంటుంది, చాలా విచిత్రంగా ఉంటుంది, అతీంద్రియ విషయమా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏం చెప్తాడంటే, నువ్వు బాత్రూంలోకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక తల లేని అద్దంలో చూసుకున్నప్పుడు నీ తల లేనట్లుగా ఊహ చేసుకో. ఇలా నీవు ఆ తల లేనట్లుగా నీవు అనుభూతి చెందుతూ అనుభూతి చెందుతూ అనుభూతి చెందుతూ ఉంటే ఒకానొక సందర్భంలో నీవు తల లేనటువంటి స్థితిని నీవు అనుభూతి చెందగలుగుతావు. అంటే తల లేనటువంటి స్థితి అంటే ఇక్కడ నీవు ఆ తల కేంద్రంలో లేకుండా నీవు హృదయ కేంద్రంలో ఉన్నావు అనేటువంటి ఒకానొక దివ్యమైనటువంటి అనుభూతిని నీవు పొందుతావు. అప్పుడు క్రమక్రమంగా నీ తల కేంద్రం నుంచి హృదయ కేంద్రంలోకి వస్తావు. నీ జీవితంలో లెక్కపొద్దులు అన్నీ తల కేంద్రమే కదా. అదే హృదయం అయితే కనుక అటువంటి లెక్కపొద్దులు ఉండవు కదా. అట్లాగే మరి నీ జీవితంలో ప్రతి ఒక్క విషయాన్ని, అంటే ఈ రోజున మన చదువు వగైరాలు అన్నీ కూడా ఏ కేంద్రం అభివృద్ధి చెందటానికి ఉన్నాయి? కేవలం తల కేంద్రం అభివృద్ధి చెందటానికి ఉన్నాయి. ఆ ప్రేమతత్వము, ఆ సౌకుమార్యము, ఒక అందం పట్ల ఆకర్షణ, ఇటువంటివి ఏవి ఈనాటి సమాజంలో కనిపించటం లేదు. కాబట్టి నీవు ఏ కేంద్రం దగ్గరికి రావాలి, ఏ కేంద్రం ద్వారా నువ్వు అనుభూతించాలి, ఒక పువ్వును చూసినప్పుడు నువ్వు ఏ విధంగా అనుభూతించాలి, ఇవన్నీ కూడా జరగాలి అంటే నువ్వు ఆ తల లేనట్లుగా నువ్వు ఊహ చేస్తూ ఉండు. ఒక విషయాన్ని ఆలోచన చేసేటప్పుడు నువ్వు హృదయం నుండి ఆలోచన చేస్తున్నావా, తల నుండి ఆలోచన చేస్తున్నావా? అంటే తల అంటే మేధస్సు కావచ్చు, చదువు కావచ్చు, తర్కం కావచ్చు, వేదాంతం కావచ్చు, ఇవన్నీ మనం చెప్పుకుని ఉన్నాం కదా. అంటే నువ్వు ఆ విధంగా ఆలోచిస్తున్నావా ఒక విషయాన్ని, లేదా హృదయ కేంద్రాన్ని ఆధారంగా చేసుకుని నువ్వు దాన్ని ఆలోచన చేస్తున్నావా అనేది నువ్వు తెలుసుకో. అప్పుడు నీవు హృదయంలో స్థిరపడతావు. ఒక న్యాయం ఉందంట. ఏంటంటే గుడ్డి వాళ్ళు ఉంటారు కదండి, ఆ గుడ్డి వాళ్ళకి ఏ శక్తి ఉండదు? చూపు అనేది ఉండదు కదా. కానీ ఆ గుడ్డి వాళ్ళకి ఆ చూపు లేనటువంటి కంటి ద్వారా బయటికి ప్రవహించేటువంటి శక్తి అక్కడ లేదు వాళ్ళకి. అందుచేత ఆ శక్తి మరొక ఇంద్రియం ద్వారా వాళ్ళకి బలపడుతుందట. బయటికి బహిర్గతం అవటం, లేకపోతే వాళ్ళు ఆ శక్తి ద్వారా వాళ్ళు మరిన్ని కళలను అభ్యసించటం కానీ ఏదైనా జరుగుతూ ఉంటుంది అని చెప్తాడు. గుడ్డి వాళ్ళకి చూడండి, వాళ్ళకి వినికిడి శక్తి చాలా ఎక్కువ ఉంటుంది చూడండి. మనకి ఉన్నటువంటి వినికిడి శక్తికి గుడ్డి వాళ్ళకు ఉన్నటువంటి వినికిడి శక్తికి చాలా తేడా ఉంటుంది. మనకి పెద్ద శబ్దం వచ్చినా మనం మన దృష్టి అటు ఉండదు. కానీ వాళ్ళకి అతి చిన్న శబ్దమైనా సరే వాళ్ళు ఆ శబ్దాన్ని వినగలుగుతారు. గమనించుకోండి, అంటే వాళ్ళకి కంటి ద్వారా పోయేటువంటి శక్తి ఇటు వినికిడి ద్వారా వాళ్ళకి ఆ శక్తి ఉంది. అట్లాగే ఒక సంగీతం పట్ల కూడా వాళ్ళకి ఒక లోతైన భావన ఉంటుందట. వాళ్ళకి ఆ శక్తి ఇంకొక కేంద్రము ద్వారా అది బహిర్గతం అవుతోంది. వాళ్ళు పాటని పాడటం గనక ప్రారంభించినా లేదా వాళ్ళు ఒక పాటను వినడాన్ని ఆస్వాదించటాన్ని అయినా ఒక గుడ్డివాడికి ఒక కళ్ళు ఉన్నటువంటి వాడికి చాలా తేడా ఉంటుంది అని చెప్తున్నారు. అట్లాగే సంగీత విద్వాంసులుగా ఉంటారు చూడండి, వాళ్ళకి కూడా అంటే కళ్ళ ద్వారా వెళ్ళేటువంటి శక్తి వాళ్ళకి ఒక్కోసారి చెవుల ద్వారా, ఒక్కోసారి ఇంకొక కేంద్రము ద్వారా బహిర్గతమవుతూ వస్తుంది. అట్లాగే ఇంకా ఏం చెప్తున్నాడంటే గుడ్డి వాళ్ళ యొక్క స్పర్శ ఉంటుంది చూడండి. వాళ్ళని గనక మీరు స్పర్శిస్తే అది ఎలా ఉంటుందంట, ఒక సున్నితత్వం ఉంటుందంట. ఆ చేతుల్లో ఒక జీవత్వం ఉన్నట్లుగా మీరు చూస్తారంట. మామూలు వ్యక్తిని మీరు ఆ కరస్పర్శ చేసినప్పుడు ఉన్నటువంటి మీ అనుభూతి, అట్లాగే ఒక గుడ్డివారిని నీవు గనక స్పర్శిస్తే ఆ గాఢమైనటువంటి ఆ సున్నితత్వాన్ని మీరు అనుభూతి చెందగలుగుతారు. ఎందుకునంటే అప్పుడు ఆ సమయంలో వాళ్ళకి ఆ కళ్ళ ద్వారా వచ్చేటువంటి శక్తి చేతి ద్వారా చెలిస్తుంది. అందుచేతను గుడ్డి వాళ్ళకి చురుకైనటువంటి వినికిడి శక్తి ఉంటుంది. వాళ్ళు ఏ భావనని అయినా వాళ్ళు హృదయం ద్వారా తీసుకోగలుగుతారు. వాళ్ళకి తల కేంద్రంగా ఉండదు వాళ్ళకి. అందుచేత వాళ్ళు ఆ విధంగా ఉంటారు. అందుకనే ఏం చెప్తాడంటే, ధ్యానం చేయటానికి కళ్ళు మూసుకుంటారు కదా, అప్పుడు ఒక్క క్షణం నా తల అంతర్ధానం అయిపోయింది అని అనుకుని నువ్వు ధ్యానంలో కూర్చో.
అప్పుడు ఏమవుతుంది? ఆ తల కేంద్రంలో నీవు ఉన్నావు కదా, ఆ తల కేంద్రం నుంచి ఒక్కసారిగా నీవు నీ హృదయ కేంద్రం దగ్గరకు వచ్చేస్తావు. ఎప్పుడైతే నీ హృదయ కేంద్రం ద్వారా నువ్వు వచ్చావో అప్పుడు నువ్వు లోకాన్ని ఎలా చూస్తావో హృదయం ద్వారా చూస్తావు. అంటే ఒక ప్రేమ తత్వం ద్వారా నువ్వు చూడగలుగుతావు. ఆ లోకంలో ఉన్నటువంటి అన్ని విషయాలని, ఇంట్లో విషయాలు కావచ్చు, బయట ఆఫీసులో ఉన్న విషయాలు కావచ్చు, ఒక వ్యాపారస్తుడి యొక్క విషయాలు కావచ్చు, లేకపోతే ఒక కూలి పని చేసేవాడు, కూలి పని చేసే వాళ్ళల్లో కూడా చూడండి ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తులు ఉంటారో చూడండి. వాళ్ళల్లో ఒక ప్రేమ ఆప్యాయత ఉంటుంది. నిజంగా ఒక కోటీశ్వరుడికి ఒక పేదవాడికి తేడా మనం తీసుకున్నప్పుడు ఆ కోటీశ్వరుల్లో ఎక్కడో ఒక చోట ఒక చిన్న అహం ఉండవచ్చు. కానీ ఇతని పేదవాడు తాను తనకు ఉన్న దాంట్లోంచి ఇతరులకు ఏదైనా చేసేయటానికి సిద్ధంగా ఉంటాడు. మీరు గమనించుకోండి. అంటే వాళ్ళేమో తల కేంద్రంలో ఉన్నారు, వీళ్ళేమో హృదయం కేంద్రంలో ఉండటం అనేది జరుగుతుంది. ఇలా ఎప్పుడైతే మీ మీ ప్రయత్నాలను మీరు చూస్తూ వస్తారో, ఈ లోకాన్ని తల ద్వారా కాకుండా హృదయం ద్వారా చూస్తూ వస్తారో, అప్పుడు మీకు ఆ హృదయ కేంద్రం అనేది అభివృద్ధి చెందుతూ వస్తుంది. అట్లాగే జపాన్ వాళ్ళని కనుక తీసుకుంటే వాళ్ళు పిల్లల దగ్గర నుండి పెద్దల దాకా నీవు ఎక్కడ ఆలోచిస్తావు అని అడిగితే గనక వాళ్ళు పొట్ట ద్వారా ఆలోచిస్తాను అని చెప్తారట. మన పిల్లల్ని, మన భారతదేశంలో ఉన్న పిల్లల్ని అడగండి, నువ్వు నీ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది అంటే తల చూపించేస్తాడు వెంటనే. ఆలోచన అనగానే తల. కానీ జపనీయులు ఏం చేస్తారు? పొట్ట ద్వారా ఆలోచిస్తారట. కాబట్టి వాళ్ళ మనసు ఎలా ఉంటుంది అంటే హాయిగా, ప్రశాంతంగా, సుఖంగా, స్థిరంగా, నెమ్మదిగా, ఏ తొందరపాటు లేనట్లుగా ఉంటారంట వాళ్ళు జపనీయులు. అయితే ఇప్పుడు మారిపోయింది అనుకోండి ఆ జపాన్ వాళ్ళ పరిస్థితి కూడా. వాళ్ళు కూడా ఈ పాశ్చాత్య సంస్కృతుల్ని అలవాటు చేసుకుని వాళ్ళల్లో కూడా మార్పు వచ్చేస్తోంది అని మనం తెలుసుకుంటూ ఉన్నాం. అందుచేత ఇక్కడ నువ్వు ఎలా ఉండాలి అంటే తల లేనట్లుగా ఉంటూ ఉండాలి. అంటే స్నానాల గదిలో అద్దం ముందు నిలబడి నీ కళ్ళల్లోతి లోతుగా చూసుకుంటూ, ఇప్పుడు నేను నా హృదయపు లోతుల్లోంచి చూస్తున్నాను అనేటువంటి ఒక భావాన్ని మీరు తెచ్చుకోగలగాలి. అప్పుడు ఏమవుతుందంటే క్రమక్రమంగా మీరు ఆ తల నుండి చేసేటువంటి ఆలోచన, ఆ తల లేనటువంటి విధానం నుంచి మీరు బయటకు వచ్చి హృదయపులో లోతుల్లోకి మీరు చేరుకోగలుగుతారు. ఇలా ప్రతి ఒక్క విషయాన్ని మీరు గనక చక్కటి భావాలతో ఆ తల కేంద్రం నుంచి హృదయ కేంద్రంలోకి రావాలి. కానీ అన్ఫార్చునేట్లీ ఈ రోజున ఈ ప్రపంచంలో మనకి అంతా పాఠశాలల దగ్గర నుంచి కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ఇంకా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తల కేంద్రంతోనే అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. తర్కంతోనే నడుస్తున్నాయి, మేధస్సుతోనే నడుస్తున్నాయి, మరి ఇచ్చి పుచ్చుకునే ధోరణితోనే ఉంటున్నాయి. ఏ ఒక్కటి కూడా నిస్వార్థంగా చెయ్యనటువంటి తత్వంతో ఈ రోజున మానవాళి కొట్టుమిట్టాడుతూ ఉంది. ఎవ్వరూ ఇంకొకళ్ళకి సహాయం చెయ్యటం అనేది లేకుండా ఉంది. ఈ రోజున ఇంకా మనం చూస్తూ వస్తే గనక అపార్ట్మెంట్ల సంస్కృతిని మనం చూస్తున్నాం. ఈ అపార్ట్మెంట్లలో ఎవరి దాంట్లో వాళ్ళే ఉంటారు. కానీ ఎవరికి ఎవ్వరూ ఏమీ తెలియట్లా. ఎవరి పోర్షన్లో వాళ్ళు ఉంటారు, కనీసం అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అన్నది కూడా తెలియట్లా. అదే వ్యష్టి కుటుంబాల వలన కూడా వస్తూ ఉన్నటువంటి నష్టాలు ఇవి. అంటే ఒకానొకప్పుడు మనకి ఏ ఏ కుటుంబాలు ఉండేవి? అందరూ కలిసిమెలిసి ఉండేటువంటి కుటుంబాలు ఉండేవి, సమిష్టి కుటుంబాలు ఉండేవి. ఒక తల్లికి నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆ నలుగురు మగపిల్లలు కూడా కలిసి ఉండటం అనేది జరిగేది. ఆ నాలుగు కుటుంబాలు ప్లస్ ఏ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళై వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఒక సందడి, ఒక కోలాహలం అనేది ఉండేది. ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండేది. ఒకరికి అనారోగ్యంతో ఉంటే మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి సహాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున మనం వాట్సాపుల్లో, యూట్యూబుల్లో మనం పోస్టుల్ని చూస్తే హృదయ విదారకంగా ఉంటుంది. కారణం ఏంటి అంటే, నిన్న లేదు మొన్న అనుకుంటే ఒక పోస్టును చూశాను నేను. ఒక వృద్ధుడు, ఆ వృద్ధుడు పేపర్ వేయించుకుంటాడట, అంటే వార్తాపత్రిక వేయించుకుంటాడట. తన ప్లాట్ ముందు ఉన్నటువంటి అక్కడ చిన్న బాక్స్ ఉంటుంది కదా, లెటర్స్ ఏవైనా వస్తే వేయటానికి, పేపర్ వేయటానికి, దానికి తలుపు తాళం పెట్టేస్తాడట. తాళం పెట్టేస్తే ఆ పేపర్ బాయ్ లోపలికి వచ్చి కాలింగ్ బెల్ కొడతాడట. కాలింగ్ బెల్ కొడితే ఎందుకు మీరు దాన్ని మూసేశారు అంటే, నాయనా కనీసం నేను బతికి ఉన్నానో లేదో కనీసం నీకైనా తెలుస్తుంది, అది గనక ఆ బాక్స్ గనక తెరిచి ఉంచితే నువ్వు దాంట్లోనే పేపర్ని పెట్టేసి వెళ్ళిపోతావు, ఆ తరువాత నన్ను పలకరించటానికి అసలు నేను జీవించి ఉన్నానా అని చూసేటువంటి వాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా ఉండరు అంటే అతను అంటట, కానీ ఇలా చేయటం నాకు కష్టమవుతుంది కదా, ప్రతిరోజు మీ లోపలికి వచ్చి తలుపు కొట్టి అదే కాలింగ్ బెల్ నొక్కి మీ తలుపు తెరిచేదాకా వేచి ఉండి చేయటానికి ఆలస్యం అవుతుంది కదా అంటే అతను అంటట, నీకు ఇచ్చేటువంటి డబ్బుకి ఒక 500 రూపాయలు నేను అదనంగా ఇస్తాను, కానీ నాయన ఒక్కసారి నువ్వు చూడు అంటే, మరి తాతగారు మీకు ఎవ్వరూ లేరా అంటే, ఎందుకు లేరు బాబు, ఒక కొడుకు అమెరికాలో ఉన్నాడు, ఒక కొడుకు ఇంకో చోట ఉన్నాడు, వాళ్ళని చదివించటం కోసం అని ఆ ముసలాయన కళ్ళు తుడుచుకుంటాడట. అప్పుడు ఆ పేపర్ బాయ్కి అర్థమవుతుందట, ఇది కాదు నేను చేయాల్సినటువంటి పని. ఎవరైతే వృద్ధులుగా ఉన్నారో, ఎక్కడైతే ఒక్కొక్కళ్ళే ఒంటరిగా ఉంటున్నారో వాళ్ళనందరినీ కూడా నేను ఒక చోటికి చేర్చి వీళ్ళకి కావలసినటువంటి సదుపాయాల్ని నేను చేయవలసిన విధంగా నేను చేస్తాను అని చెప్పి అతను అనుకుని ఈ రోజు నుండి నేను చేస్తాను అని చెప్తాడు. అందుకే ఈ తెల్లవారిన తర్వాత నేను ఉన్నానో లేదో, ఒకవేళ నువ్వు వచ్చినప్పటికీ నేను తలుపు దగ్గరకేసి ఉంచుతాను, నేను కనుక లేవలేకపోతే నువ్వు పోలీస్ వాళ్ళకి తెలియజేయి నేను చనిపోయానని అన్న విషయం చెప్తాడట. అందుచేత ఇది ఎలా ఉంటుంది అంటే ఈ రోజున యొక్క పరిస్థితి, ఇది ఏదో పుస్తకంలో చెప్పేశాడు, ఆ హృదయ కేంద్రం ఏంటో తల కేంద్రం ఏంటో మాకేమీ తెలియలేదు, గందరగోళంగా ఉంది అని మీరు అనుకోవాల్సినటువంటి విషయం కాదు. అత్యంత ముఖ్యమైనటువంటి విషయాల్లో ఈ విషయాలు, ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలు ఉన్నాయన్నమాట. అందుచేత హృదయ కేంద్రం అంటే అదేదో కేంద్రము, తల కేంద్రం అంటే అదేదో వేరే భాషలుగా ఉన్నాయి, ఇవి నాకు సంబంధించింది కాదు అని మీరు అనుకోకుండా మీరు మీ హృదయంతో, అంటే మీ లోపల ఉన్నటువంటి ఆ మంచితనంతో, ఆ సౌహ్రాతృత్వంతో, ఇతరుల పట్ల ఉండేటువంటి ఒకానొక ప్రేమతత్వంతో, ఆ లోపిస్తూ ఉన్నటువంటి ఆ ప్రేమతత్వాన్ని మీరు పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒకానొకప్పుడు మనందరం కూడా ప్రేమతత్వంతోనే జీవించాం. కానీ మనలో ఒక స్వార్థం కావచ్చు, లేదా నేను ఎక్కువ సుఖాలని నేను పొందాలి అనేటువంటి భావాలు కావచ్చు, వీటి ద్వారా వ్యష్టి కుటుంబాలుగా ఏర్పడిపోయి, చిన్న చిన్న కుటుంబాలుగా ఏర్పడిపోయి, ఆ పిల్లల్ని భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తూ ఆ పిల్లల్ని పెంచలేక వాళ్ళని వేరే చిన్నప్పటి నుండే 2 సంవత్సరాల నుంచే వాడిని అసలు కనీసము ఆ నిక్కరో లేకపోతే ఆ గౌనో వేసుకోవటం కూడా చేతకానటువంటి పిల్లల్ని మనం అక్కడికి పంపించేసి నా డబ్బు సంపాదన కోసం నేను పెడుతున్నాను, భర్త తన డబ్బు సంపాదన కోసం తను వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ పరిస్థితి నుంచి మళ్ళీ సమాజం మారవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఇది ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క ఉదాహరణని తీసుకుంటేనే అర్థమవుతుంది అనేటువంటి భావాలతో ఈ విషయాలను చెప్పడం జరుగుతుంది. మరి ఆ కుటుంబాల్లో ఉన్నప్పుడు, కలిసిమెలిసి ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నప్పుడు ఆ పిల్లలు ఆ తాతగారి దగ్గర లేదా నానమ్మ దగ్గర కలిసి ఉన్నప్పుడు ఎన్నో కథలతో వాళ్ళల్లో ఒక నీతిని, అట్లాగే సమాజంలో రేపొద్దున్న తన జీవితంలో కష్టాల్లో ఎదుర్కొనేటప్పుడు ఎలా ధైర్యంగా ఉండాలి అనేటువంటి విషయాలను వాళ్ళు కథల రూపంలో పిల్లలకు అందించేవాళ్ళు. ఆరు బయట మంచాలు వేసుకుని పడుకుని ఆకాశంలో కనిపించేటువంటి నక్షత్రాలను గమనిస్తూ ఉంటూ పిల్లల చేత గమనింపచేస్తూ ఎన్నో విషయాలను వాళ్ళకి తెలియచేస్తూ ఆ ప్రేమను వాళ్ళు వాళ్ళ పిల్లలకు అందించేవాళ్ళు.
ఇప్పుడు ఆ తల్లికి ఖాళీ ఉండదు, ఆ తండ్రికి ఖాళీ ఉండదు. కనీసం వాళ్ళు ఆ పిల్లలకి ఒక్కసారైనా ఆకాశాన్ని చూపించారా అంటే లేదు లేదు, ఏ గాంధీ హిల్కో తీసుకుని వెళ్ళి అక్కడ ఉండేటువంటి దాన్ని చూపిస్తాము అని చెప్తున్నారు. మరి ఇది నేటి దుస్థితి, నిజం చెప్పాలంటే దుస్థితి అనే చెప్పుకోవాలి. మరి దీని నుండి మనం మార్పు చెంది, ఇదేదో గందరగోళమైనటువంటి విషయం, ఆ హృదయ కేంద్రం ఏంటో తల కేంద్రం ఏంటో నాకు తెలియట్లేదు, ఈ పుస్తకంతో నాకు సంబంధం లేదు అని కాదు, మిమ్మల్ని ఆ భావనల నుంచి మళ్ళీ మిమ్మల్ని మీ సహజ స్థితి, మానవుని యొక్క సహజ స్థితి ప్రేమయే, మానవుని యొక్క సహజ స్థితి ఇతరులకు ఉపయోగపడటమే, మానవుని యొక్క సహజ స్థితి దైవత్వపు స్థితే. ఆ దైవత్వపు స్థితుల్లో ఉండటం అన్నది జరగాలి. మళ్ళీ ఆ దైవత్వపు స్థితి నుంచి మనం పక్కకు తప్పుకోవటం వల్లే ఇన్ని భావాలు మనకు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సూత్రంలో మనం ఇక్కటితో ఈ ఎపిసోడ్ని ఆపుకుందాం. తర్వాత రెండో సంగతి, ప్రేమతత్వంతో ఉండాలి, హృదయం అవసరం, తల కాదు అనేటువంటి విషయాలను మళ్ళీ మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరి అంతవరకు సెలవు, ధన్యవాదాలు.